Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.
MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో 2024లో జరిగే ఎన్నికల కురుక్షేత్రంలో కులాల కుంపటి, సామాజిక వర్గాల వారీగా ఆయా పార్టీలు తమ లెక్కల్లో మునిగి తేలుతున్నారు. మరి ప్రస్తుతం చూస్తే 2024లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. సంక్రాంతి తర్వాత ఆ యొక్క పొత్తుల్లో భాగంగా టీడీపీకి జనసేనకి ఎక్కడెక్కడ సీట్లు ఇవ్వాలి, ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే దాని మీద ఒక ప్రకటనతో పాటు ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి మేనిఫెస్టో తెలుగుదేశం జనసేన కలిసి చేయడానికి కూడా సన్నాహాలు జరుగుతున్న క్రమంలో మరి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, గోదావరి జిల్లాల్లో సామాజిక వర్గాల వారీగా కాపు సామాజిక వర్గం ఈ రెండు జిల్లాల్లో బలంగా ఉన్న నేపథ్యంలో మరి కాపులందరినీ, కాపు సామాజిక వర్గ నాయకుల్ని వారి యొక్క పార్టీల వైపు తిప్పుకోవడానికి అనేక రకాల వ్యూహాలు, ప్రతివ్యూహాలు రూపొందిస్తున్నారు. ఇప్పటికే ఈ ఉభయ గోదావరి జిల్లాలో కాపులు ఆయా పార్టీల్లో వివిధ స్థాయిల్లో పదవులు అనుభవిస్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పోటీ చేస్తున్న క్రమంలో ఈ ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గంలో కీలకమైన వ్యక్తుల పట్ల అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ మరి ఇప్పటికే ఒక జాబితా రెడీ చేసుకుని వారిని పార్టీలోకి ఆహ్వానించి 2024లో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పవన్ కళ్యాణ్కి ఒక కట్టడి చేయడానికి కాపులని వైఎస్ఆర్సీపీ వైపు తిప్పడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే మరి కాపు సామాజిక వర్గానికి ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైన నాయకుడు ముద్రగడ పద్మనాభం గారిని ఆల్రెడీ ఎప్పుడో ఒక నిర్ణయం జరిగింది. మరి ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావటం, పోటీ చేయటం తరువాయి అదొకటే మిగిలింది. దాదాపుగా వైఎస్ఆర్సీపీతో చర్చలు ఫలప్రదమయ్యాయి. ముద్రగడ పద్మనాభం 2 సీట్లు ఈస్ట్ గోదావరి జిల్లాలో కాన్స్టిట్యున్సీలు అడిగినప్పుడు ఒక సీటు ఇవ్వడానికి మాత్రమే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ అధిష్టానం ఒప్పుకున్నట్టు కూడా సమాచారం. ఏది ఏమైనా కాకినాడ నుండి కానీ పిఠాపురం నుండి కానీ ముద్రగడ పద్మనాభం వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ నుండి అక్కడ నుంచి పోటీ చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు. మరి ఒకటి కాకినాడలో మరి ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు ముద్రగడ సల్లారావు, మరి అతను కూడా వైసీపీ నుండి కాకినాడ నుండి పోటీ చేయడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. మరి ముద్రగడ పోటీ పిఠాపురం నుంచి పోటీ చేస్తారా, మరి వారి కుమారుడు సల్లారావు కాకినాడ నుంచి పోటీ చేస్తారా అనేది మరి కొద్ది రోజుల్లో క్లారిటీకి రానున్నాయి. సీనియర్ మోస్ట్గా ఉన్న ముద్రగడ పద్మనాభం ఈసారి చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నాడు వైఎస్ఆర్సీపీకి. పవన్ కళ్యాణ్ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తే అక్కడ నుండే పవన్ కళ్యాణ్ పైన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముద్రగడ పద్మనాభం పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని, వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా ముద్రగడ పద్మనాభాన్ని పవన్ కళ్యాణ్ పైన పోటీ దింపడానికి కూడా అన్ని రకాలుగా అంగు ఆర్భాటాలు, అన్ని రకాలుగా సహకారం అందించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మళ్ళీ భీమా నుంచి పోటీ చేస్తారు, రెండోసారి ఒక ప్రచారం జరుగుతుంది. మరి అదేవిధంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తారని, మళ్ళీ గాజువాకని, మళ్ళీ కాకినాడ రూరల్ అని రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఇంకొకసారి తాడేపల్లిగూడెం నుంచి కూడా పోటీ చేస్తారని కూడా రకరకాల ఫీలర్స్ అయితే బయటకు వస్తున్నాయి. మరి అంతిమంగా పవన్ కళ్యాణ్ ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న నియోజకవర్గాల వైపు మొగ్గు చూపుతున్నట్టుగా కూడా సమాచారం. మరి అక్కడ పోటీ చేస్తే, మరి ఆయన ఎక్కడ పోటీ చేసినా ముద్రగడ పద్మనాభం వైఎస్ఆర్సీపీ తరఫున పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయాలని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముద్రగడ పద్మనాభం గారిని పవన్ కళ్యాణ్ మీద పోటీ దించడానికి కూడా అన్ని రకాల చర్చలు జరిగినట్టుగా కూడా జరుగుతున్నట్టుగా కూడా కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టు కూడా సమాచారం ఉంది. ఈయనతో పాటు మరి విజయవాడ కేంద్రంగా మరి ఎప్పటి నుంచో ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలిసిన కుటుంబం వంగవీటి కుటుంబం. మరి వంగవీటి రాధా మరి 2009లో ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మరి ఆ తర్వాత ప్రజారాజ్యం, మరి ఆ తర్వాత ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో స్థిరంగా ఉన్నాడు. ఇటీవలనే మరి గోదావరి జిల్లాకు చెందిన నరసాపురం సంబంధించిన వారి మాజీ మున్సిపల్ చైర్మన్ కుమార్తెని వివాహం ఆడారు. ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కాకపోతే మరి కాపు సామాజిక వర్గం నుండి కాపులను అధికంగా వైఎస్ఆర్సీపీ వైపు తిప్పుకునే ప్రయత్నంలో భాగంగా మరి ఈస్ట్ గోదావరిలో ముద్రగడ పద్మనాభం గారిని, మరి విజయవాడ కేంద్రంగా ఉన్న వంగవీటి కుటుంబాన్ని నుండి మరి వంగవీటి రాధా గారిని కూడా వైఎస్ఆర్సీపీ వైపు తీసుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి వంగవీటి రాధా గారికి అత్యంత సన్నిహితులు ప్రస్తుత మా గుడివాడ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నాని గారు, అదేవిధంగా గన్నవరం ఎమ్మెల్యే వంశీ గారు. మరి వీళ్ళిద్దరు కూడా వంగవీటి రాధాకి చాలా అత్యంత సన్నిహితులు. చాలా క్లోజ్గా డిస్కస్ చేసుకుని ప్రతి ఫంక్షన్లో పార్టీలు పక్కన పెట్టి రాధా గారు, కొడాలి నాని గారు, వంశీ గారు ఎక్కడ మాట్లాడుకున్నా ముగ్గురు కలిసి మాట్లాడుకోవడం, ఎక్కడికైనా ముగ్గురు కలిసి వెళ్ళటం, ఇది ఒక స్నేహం మీద జరుగుతున్న ప్రక్రియ. మరి ఈ ప్రక్రియలో రేపు జరిగే ఎన్నికల కురుక్షేత్రంలో గుడివాడ కాన్స్టిట్యున్సీలో అధిక సంఖ్యలో కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది. మరి వంగవీటి రాధా గారు వైఎస్ఆర్సీపీకి వస్తే మరి ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా మరి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో వంగవీటి కుటుంబానికి ఉన్న ప్రజల్లో ఉన్న ఆదరణ, అభిమానం, మరి ఎంతోమంది అభిమానులు ఇప్పటికి కూడా వంగవీటి రంగా గారి కుటుంబం పట్ల ఇప్పటికీ అంతకంటే ఎక్కువ రెట్టింపు అభిమానాలు ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నాయి. కాబట్టి రాధా వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అయితే ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా మరి గుడివాడలో కూడా కాపు సామాజిక వర్గ ఓట్ బ్యాంకు వైఎస్ఆర్సీపీకి ఉపయోగపడుతుందని, మరి అదేవిధంగా గోదావరి జిల్లాలో వంగవీటి రాధా, ముద్రగడ పద్మనాభం గారు ఇలాంటి కీలకమైన వ్యక్తులు వైఎస్ఆర్సీపీలోకి వస్తే కాపు సామాజిక వర్గం కూడా కొంత వైసీపీకి డైవర్ట్ అవడానికి అవకాశం ఉందని ఒక వ్యూహాత్మకమైన ప్లాన్లో వైసీపీ అధినాయకత్వం ఉంది. మరి ఏదేమైనా చర్చలు అయితే చాలా తీవ్రస్థాయిలో జరిగి ఆల్రెడీ వంగవీటి రాధా గారితో ఉభయ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఆల్రెడీ మాట్లాడినట్టు స్వయంగా వెళ్ళి కలిసి సంప్రదించినప్పుడు కూడా మరి వంగవీటి రాధా పెద్దగా ఆసక్తి కనపరచలేదు అని మాత్రం ఒక సమాచారం. మరి ఒక 2 రోజుల క్రితం ఇది. మరి తాజా అప్డేట్ చూస్తే మరి వంగవీటి రాధా గారిని మరొక బృందం, వైసీపీలోనే ఒక కీలకమైన బృందం రాధా గారిని కలిసి చర్చలు జరపడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నట్టు కూడా సమాచారం. ఏదేమైనా 1-2 రోజుల్లోనే వంగవీటి రాధా గారిది క్లారిటీ రానుంది. మరి వంగవీటి రాధా గారు వైసీపీలోకి వస్తే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి వారికి సీట్ ఇప్పించి వారిని గెలిపించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. 2019లో విజయవాడ సెంట్రల్ సీట్ని ఆశించారు వంగవీటి రాధ. అయితే ఆనాడు మరి అక్కడ సీనియర్ నాయకుడు ఉన్న మల్లాది విష్ణుని కాదని వంగవీటి రాధాకి ఇవ్వడానికి అవకాశం లేదని పార్టీ నిర్ణయించిన దరిమిలా మరి కొన్ని సందర్భాలు వారు పార్టీ మారటం వల్లే మరి ఆ సెంట్రల్ నియోజకవర్గం మిస్ అయింది. మరి వాస్తవంగా వంగవీటి రంగా గారు ఉన్నప్పుడు కూడా సెంట్రల్ నియోజకవర్గంలో వారికంటూ ఒక పట్టున్న కాన్స్టిట్యున్సీ అది. మరి ఆ కాన్స్టిట్యున్సీ కావాలని పట్టుబట్టినప్పుడు 19లో సాధ్యపడన్నది 2024లో సెంట్రల్ నియోజకవర్గం విజయవాడలో ఉన్న ఆ సెంట్రల్ నియోజకవర్గాన్ని వంగవీటి రాధాకి అసెంబ్లీ టికెట్ నుంచి అక్కడి నుంచి పోటీ చేయడానికి ఆయన్ని పోటీ చేయించిన ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇంకో ప్రతిపాదన కూడా నడుస్తుంది, బందర్ ఎంపీగా కూడా పోటీ చేయాలనే ఒక ఆలోచన వంగవీటి రాధా ద్వారా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి వంగవీటి రాధా 2019లో బందర్ ఎంపీ ఇస్తున్నారు, అవనిగడ్డ ఎమ్మెల్యే కూడా టికెట్ ఇస్తున్నప్పుడు కూడా మరి సెంట్రల్ మీదే పట్టుబట్టిన వంగవీటి రాధా మరి ఈసారి వైసీపీ పార్టీ ఒక అడుగు కిందకు దిగి వంగవీటి రాధాని సెంట్రల్ నుంచి పోటీ చేయించడానికి కూడా మరి అంగీకారం కుదిరినట్టు కూడా సమాచారం ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. అటు ఈస్ట్ గోదావరిలో ముద్రగడ పద్మనాభం గారు, ఇటు విజయవాడ నుండి వంగవీటి రాధా కుటుంబం నుండి, వంగవీటి రంగా గారి కుటుంబం నుండి వంగవీటి రాధా మరి వైఎస్ఆర్సీపీలోకి రావడానికి మరి వారు జరుపుతున్న చర్చలు ఫలప్రదం అవుతాయా, ఫలప్రదము కావా అనేది మాత్రం తేలనుంది. మరి వంగవీటి రాధాకి చుట్టూ కోటరీకి ఉన్న స్నేహితులందరూ కూడా వైసీపీలో ఉన్నారు కాబట్టి మరి ఖచ్చితంగా మరి ఇలా చర్చలు ఫలప్రదమయ్యే అవకాశం లేకపోలేదు. మరి ఆ విధంగా కూడా వీటన్నిటికంటే ముందు మరి వంగవీటి రాధాకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి మరి ఇటీవల వివాహమైన నేపథ్యంలో నర్సాపురం ప్రాంతం నుంచి మరి బంధుత్వాలు కలిసాయి కాబట్టి ఆ బంధుత్వాల పరంగా చూసినా కూడా కాపు సామాజిక వర్గం ఓటు కొంత ఎక్కువగా వంగవీటి రాధా గారికి డైవర్ట్ అయ్యే అవకాశం లేకపోలేదు. ఆ ఓట్ బ్యాంక్ని క్యాచ్ చేయాలంటే వంగవీటి రాధా గారు వైసీపీలు ఉంటేనే రేపు పవన్ కళ్యాణ్కి టీడీపీకి చెక్ పెడతానికి బాగుంటుందని అంచనా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్న క్రమంలో మరి 1-2 రోజుల్లో వీటి మీద క్లారిటీ రానున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.